तव पदमेव परं पदमित्यनुशीलयतो मम किं न शिवे जय जय।
Good morning, welcome to YouTube channel.
hello, ఇవాళ సింపుల్గా కటింగ్ చేసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం హడావిడిగా ఉంది, వేరే పనులు ఉంది.
ఇవాళ నా మార్నింగ్ రొటీన్ చూపిస్తాను, ఓకేనా?
అందుకే సింపుల్గా ఎగ్ బుర్జీ, ఎగ్ పురుటు, మీకు ఐడియా ఉంది, ఎగ్ పురుటు వేద్దాం అనుకుంటున్నాను. So let's go to the video.
Hello wonderful people, welcome to Paddu Prapancham YouTube channel. ఇవాళ నేను మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. యాక్చువల్గా మనసేం బాగాలేదండి. ఇంట్లో కొంచెం సిట్యువేషన్ కూడా సరిగా లేదు. ఇంట్లో ఎవరికీ హెల్త్ సరిగా ఉండట్లేదు. ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంది. సో నాకు కూడా మనసంతా చికాకు చికాకుగా ఉంది. సో నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని మంచిగా మనస్ఫూర్తిగా మనశ్శాంతి కోసము దీపం పెట్టుకోవాలని అనుకున్నాను నీట్గా. ఇలా మీలో ఎంతమంది నమ్ముతారండి ఇంట్లో negative energy ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని ఎవరు నమ్ముతారా మీరు? కానీ ఒకప్పుడు నాకు ఇవేం తెలియదండి. కానీ నేను నా లైఫ్లో నేను కొన్ని ఫేస్ చేశాక negative energy ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని తెలిసిందండి. ఎప్పుడైతే బిఫోర్ కొన్ని ఇయర్స్ బ్యాక్ చాలా సఫర్ అయ్యాము. సో అప్పటి వరకు నాకు పూజ చేయడము, negative energy, positive energy దాని గురించి ఏమీ తెలియదు. ఎప్పుడైతే నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న ఫినాన్షియల్గా, హెల్త్ పరంగా నేను కొన్ని నమ్మడం స్టార్ట్ చేశానండి. ఆ నమ్మడం ఏంటో తెలుసా? ఇంట్లో negative energy కూడా ఉంటుంది అని. ఎప్పుడైతే మనకి ఇంట్లో negative energy ఉంటుందో ఎలా ఉంటుందో తెలుసా అండి? చికాకు చికాకు ఉంటుంది, కోపం వస్తుంది, ఊరికి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, మనకి ఏమవుతుందో అర్థం కాదు. అలాంటప్పుడు మనల్ని కొంచెం ఇల్లు శుభ్రంగా తుడిచేసుకొని, ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, తుడుచుకున్న తర్వాత ఇంటి గుమ్మం ముందు పక్కా ముగ్గేయాలండి. మీరు నమ్ముతారో లేదో, నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఆఫ్టర్ చాలా ఇయర్స్ తర్వాత నేను ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గేశానండి. అప్పటి వరకు నాకు ముగ్గులు తెలీదు, ఏమీ తెలీదు. ఎప్పుడైతే నేను నా అంతట నేను తెలుసుకున్నానో అప్పుడు ఇంటి ముందు ఇట్లా ముగ్గులు వేయడం స్టార్ట్ చేసుకున్నానండి. ఇవన్నీ నేర్చుకుంది కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. ఇంటి ఫస్ట్ గుమ్మం ముందు ముగ్గేసుకున్నానండి. ముగ్గేసుకున్న తర్వాత గడపకి నీట్గా పసుపు పెట్టుకున్నాను, ముగ్గేసుకున్నాను, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. చూసారండి ఎంత కళగా ఉందో చూసారా? ఎప్పుడైనా ఇంట్లో ఆడవాళ్ళం మనము కరెక్ట్గా ఉంటే అన్నీ సవ్యంగా ఉంటాయని నేను తెలుసుకున్నాను. అది ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. సో నేను ఇలా అందంగా ఇంటి ముందు ముగ్గేసుకున్నాను. ముగ్గేసుకొని నా గడపకి నేను మంచిగా పసుపు పెట్టుకొని, పసుపు గుమ్మం మీద ముగ్గేసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని అన్నీ నీట్గా చేసుకున్నానండి.
ఇక్కడ చూడండి, ఒక చిన్న షార్ట్ యాడ్ చేశాను, ఎంత మంచిగా కనిపిస్తుంది అని. దాని తర్వాత దేవుడికి సామానంతా క్లీన్గా వాష్ చేసుకుంటానండి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా డ్రై క్లాత్తో అవన్నీ ఇట్లా నీట్గా తుడిచేసుకుంటాను, తడేం లేకుండా అండి. ఎందుకంటే మనం దీపం పెడతాం కదా. దాని తర్వాత నేను గంధము బొట్టుతో గంధం బొట్టు పెట్టుకొని అన్నీ నీట్గా సెట్ చేసుకుంటాను. ప్రతి దానికి నేను గంధం పెడతాను, అట్ the same time కుంకుమ కూడా పెడతానండి. నాకు ఎందుకో మంచి కళగా అనిపిస్తుంది అలా పెట్టుకుంటే, అందుకే నేను అలా పెడతాను. ఇలా చాలామంది ఫాలో అవుతారు, ఇది చాలామంది చేస్తారని అనుకుంటున్నాను నేను. దాని తర్వాత అన్ని ఒక్కొక్క దానికి నేను ఇట్లా బొట్టు అవన్నీ పెట్టుకుంటూ ఉన్నాను, అన్నిటికీ పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత నా దగ్గర కొన్ని 2 వెండి కుందులు ఉన్నాయండి. ఇలాంటివి చూడండి, ఇలాంటివి ఎవరు తీసుకోకండి, ఎందుకంటే ఇవి ఎడ్జెస్ షార్ప్గా ఉన్నాయండి. వాష్ చేస్తుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, గుచ్చుకుపోతున్నాయి చూడండి. ఇలా ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవి తీసుకోవద్దు. ఇలా ఎడ్జెస్ లేనివి, డిజైన్ లేనివి, ప్లెయిన్వి తీసుకోండి. ఇలాంటి వెండి కుందులు కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే అప్పుడు మనకి వాష్ చేసేటప్పుడు కూడా ఏం ఇబ్బంది ఉండదు. నాకైతే వాష్ చేసిన ప్రతిసారి ఏళ్ళు గుచ్చుకుపోతూ ఉంటాయి. సో నేను డోర్ కూడా క్లీన్ చేసుకున్నాను. డోర్కి కూడా కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాను. డోర్కి పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత దీపాలు పెట్టుకున్నానండి. నాకు మంచిగా అనిపించింది దీపం పెట్టుకున్న తర్వాత. ఇలా దీపాలు పెట్టుకొని కనకదుర్గమ్మ తల్లికి, ఆ శివయ్యకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. హారతిస్తున్నాను. హారతిచ్చింది ఇవాళ నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. రోజు నాతో పాటు మా బాబు కూడా ఉంటాడు పూజ చేసేటప్పుడు. బాబు కూడా స్కూల్కి వెళ్ళట్లేదండి, ఎందుకు చాలా డల్గా అనిపిస్తున్నాడు. అందుకే నేను ఇవాళ మార్నింగ్ లేచి ఇలా మొత్తం నీట్గా చేసుకొని పసుపు పెట్టుకొని అన్నీ చేసుకున్నానండి. సో మెయిన్ మన ఇంట్లో మనకి చికాకులు ఉన్నప్పుడు మనం చేయాల్సింది ధూపం వేసుకుంటూ ఉండాలండి. ఇంట్లో ధూపం వేయడం వల్ల చాలా మంచిది, negative energy మోస్ట్లీ వెళ్ళిపోతుందండి. ప్రతి రూమ్కి ప్రతి దగ్గర ధూపం వేయండి, దీనివల్ల negative energy మొత్తం పోతుంది, చాలా రిలాక్స్ అనిపిస్తుంది. ఇవి వేసేటప్పుడు ఏం చేస్తారంటే డోర్స్ అన్ని ఓపెన్ చేసి పెట్టండి, అంతా మంచిగా అయిపోతుంది. నేను ప్రతి రూమ్లో వేసానండి, మొత్తం హాల్లో వేసుకున్నాను, దేవుడి గదిలో వేసుకున్నాను. ఇంకా నాకు బాబు హెల్ప్ చేస్తున్నాడండి అంతా షూట్ చేయడానికి. సో మంచిగా గుమ్మం ముందు అంతా వేసుకున్నాను. దాని తర్వాత గుమ్మానికి వేసుకున్నాను, మొత్తానికి వేసుకున్నానండి. Please subscribe my channel, like చేయండి. Thank you.